ఉత్సాహం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మీద మీ అభిమానం ఏమాత్రం తగ్గలేదని మీరు స్పష్టంగా తెలియజేస్తున్నారు. భవిష్యత్తు కార్యాచరణ ఏంది అనేది మనందరం ఆలోచన చేసుకోవాలి. ఒక్క మెట్టు తర్వాత ఇంకో మెట్టు ఎక్కాలి. ఇప్పుడు రాబోయే మెట్టు ఏంది మనకి? Local body elections. మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, కార్యాచరణ ఏంది, ఇవన్నీ మీరు ఆలోచన చేసుకొని పెట్టుకోవాలి. నా ఒక్క సజెషన్, మీకు అంతా చెప్పేదాన్ని కాదు, కానీ గ్రాస్ రూట్ లెవెల్ కనెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఏ గల్లీలో, ఏ వాడాలో, ఏ ఇంట్లో ఎవరు ఉంటారనేది మనందరికీ తెలుసు. వాళ్ళతో పోయి పది నిమిషాలు ముచ్చట పెట్టాలి. మీకు ఏ పథకాలు అందినాయి, ఏవి అందలేదు, ఒకవేళ మనం సాయం చేయగలిగితే చెయ్యాలి, తీసుకుపోవాలి, మీ సేవా సెంటర్ తీసుకుపోవాలి, చేయించుకొని తీసుకురావాలి. ఇట్లా మనం పర్సనల్ లెవెల్ కనెక్షన్ పెట్టుకొని ముందుకు వెళ్తే మరొకసారి మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. ఇవన్నీ ఒక్కసారి మీరు గమనించుకొని ఎట్లాంటి గ్రూపిజం లేకుండా united we stand, divided we fall అంటారు. అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది. ఇది మనం సూచన చేసుకొని ముందుకు నడవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నేను రెండే అంశాలు ప్రస్తావించదలుచుకున్న టైం కాదు. ఒకటి, మనం తీసుకొచ్చిన పథకాలు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరుతున్నాయి. ఆ లబ్ధిదారులతోటి మన కార్యకర్తకు సంబంధాలు ఉన్నాయా లేవా అనేది ఒకటి. అంటే మనం అంత చురుగ్గా పనిచేస్తున్నామా లేదా అనేది ఒకటి. ఆ సమాచారం మనకు ఉన్నదా లేదా అనేది రెండోది. మూడవది, ప్రధానంగా రాహుల్ గాంధీ గారు తెలంగాణ అంశంలో నలభై రెండు శాతం అన్నదే. దీనిపైన పిసిసి ప్రెసిడెంట్ గారు, మా బైంజీ ఇద్దరు కూడా జిల్లాల వారీగా ఒక వర్క్షాప్ నిర్వహించాలి. దానికి తోడు ముప్పై సంవత్సరాలు పెండింగ్లో ఉన్న వర్గీకరణ సబ్ కేటగరైజేషన్, దానిపైన కూడా ఎస్సీ సెల్ ఉన్నది. ఆ ఎస్సీ సెల్ ద్వారా ఒక వర్క్షాప్ అనేది జిల్లా స్థాయిలో ఒక ఐదు వందల మంది గ్యాదరింగ్, వెయ్యి మంది గ్యాదరింగ్ తోటి ఒక వర్క్షాప్ అనేది నిర్వహించాలి. మనము చేపట్టిన పథకాలు అంటే నేను తయారు చేసిన రుణమాఫీ అందోలు కాన్స్టిట్యున్సీలో ఎంత రుణమాఫీ అయింది? మా నాయకులకు, కార్యకర్తలు, గ్రామంలో ఎంతమంది తెలుసు ఎంత మాఫీ అయిందో? అందోలు కాన్స్టిట్యున్సీలో మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణమాఫీ. అదే రకంగా గృహజ్యోతి ఎంతమంది లబ్ధిదారులు? యాభై ఒక్క వేల మంది లబ్ధిదారులు, ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. గ్యాస్ సబ్సిడీ నలభై ఐదు వేల మంది లబ్ధిదారులు, ఐదు ఐదు నాలుగు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు. ఇందిరమ్మ ఇల్లు బిఎల్ఆర్ అన్నిట్లో ముఖ్యమైనది యాభై శాతము ఓటర్లు ఎవరు? మహిళలు. ఈ మహిళలలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలు వడ్డీ, రుణం పైన వడ్డీ, ఆ డబ్బు ఆ సర్కారు ఇవ్వలేదు. మనం ఇచ్చుడు మొదలుపెట్టినాము. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీలో సుమారు పదకొండు కోట్ల రూపాయల విఎల్ఆర్ ఇచ్చినాం. అంటే అన్ని జాగాలు ఇచ్చినాము, అన్ని అన్ని కాన్స్టిట్యున్సీలకు వచ్చింది. కానీ మనకు సమాచారము లేదు, మనకు సమాచారం అనేది లేదు. ఆరోగ్యశ్రీ నా దగ్గరనే పదిహేను పదిహేను కోట్ల రూపాయల Aarogyasri, C M R F chief minister relief fund ఏడున్నర కోట్ల రూపాయల చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్. అదే రకంగా ఎల్ఓసి, లిమ్స్కు ఎల్ఓసి సుమారు నాలుగు కోట్ల రూపాయల ఎల్ఓసి. మా మేము ఇన్ఫ్లుయెన్స్ ద్వారా చేసిన డిస్కౌంట్ హాస్పిటల్కు ఒక కోటి రూపాయలు. అంటే మీ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే గ్రామాల వారీగా సమాచారం ఉండాలి, మండల స్థాయిలో. మీకు ఒక్క చిన్న ఉదాహరణ, ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు నేను. ఇప్పుడు మా అల్లాదుర్గ్ మండలే ఉంది. అల్లాదుర్గ్ మండలం మొత్తము రుణమాఫీ ఎంత జరిగింది అంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు జరిగింది. అదే రకంగా మీకు అందోళ రుణమాఫీ ఎంత జరిగింది అంటే ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. సో మీరు కార్యకర్తలు ఈ సమాచారాన్ని, లబ్ధిదారుల లిస్టుని, ఇవన్నీ ఏ పథకాలైతే మనం చేపట్టినామో ఆ పథకాలు, ఆ లబ్ధిదారుల లిస్టు ఆ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ కానీ కాంగ్రెస్ కార్యకర్తలే కానీ కూర్చొని దాన్ని విశ్లేషించి ఏ రకంగా ఆ ఇంటికి పోవాలి, మనకు ఓటేది ఓటెక్కుని నీకు రుణమాఫీ జరిగింది, జరగకపోతే జరిగి ఉండొచ్చు, జరిగింది జరిగింది, ఎనభై ఎనభై శాతం రుణమాఫీ జరిగింది. అదే రకంగా గృహ మీ ఇంటికి గృహజ్యోతి వస్తున్నది. ఒక గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి యావరేజ్గా ఆరు ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయ ఏడు వందల రూపాయల వరకు కాపాయము ప్రతి నెల. అంటే పన్నెండు నెలలు అంటే ఎంత? ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు కాపాయము. అదే సబ్సిడీలో రెండు వేల రూపాయలు అంటే ప్రతి సంవత్సరం ఒక కుటుంబానికి సుమారు పదకొండు వేల రూపాయల ఆదాయం కాదు కాపాయం.
కానీ మనం చెప్పలేకపోతున్నాం, మనము చెప్పలేకపోతున్నాం. అదే రకంగా సీఎంఆర్ఎఫ్ మీరు ఇస్తారు, సీఎంఆర్ఎఫ్ మీరు ఇస్తారు, సీఎంఆర్ మీరు ఇస్తారు, సీఎంఆర్ఎఫ్ ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు ఆ చెక్ వస్తున్నది. కానీ మనం చెప్పుకుంటున్నామా? చెప్పుకుంటలేము. సో దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలందరితోటి ఆ సమాచారాన్ని అందించే బాధ్యత మా పైన ఉన్నది. ఆ సమాచారాన్ని అందిస్తాము. కానీ మీరందరూ కూడా గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీయే కానీ, కాంగ్రెస్ కమిటీయే కానీ, మండల స్థాయిలో మండల కమిటీ కానీ వీళ్ళు అనుసంధానం చేసుకొని ఆ బెనిఫిషరీ లిస్టు ఆ బెనిఫిషరీ లిస్టు రుణమాఫీ మూడు వందల మందికి రుణమాఫీ అయింది ఒక గ్రామంలో. ఆ మూడు వందల మందితో మీకు ఇంటరాక్షన్ ఉన్నదా? సంబంధం ఉన్నదా? మాట్లాడిర్రా? చెప్పిర్రా? ఆ పని మనం చేస్తలేము. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ సమాచారాన్ని తీసుకొని మన కాంగ్రెస్ కార్యకర్త, మన కమిటీ గ్రామంలో కూర్చొని ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంటిని తట్టి వారికి, అయ్యా నీకు రుణమాఫీ జరిగింది, నీ గృహజ్యోతి వచ్చింది, నీ గ్యాస్ సిలిండర్ వచ్చింది, నీకు సీఎంఆర్ఎఫ్ వచ్చింది, నీకు ఎల్ఓసి వచ్చింది, నీకు ఆరోగ్యశ్రీ వచ్చింది, నీకు రైతు భరోసా వచ్చింది, నీకు రైతు ఆత్మీయ భరోసా వచ్చింది అని చెప్పే స్థాయిలో మనం ఉండాలి. ఓటేస్తాడా ఏడా అనేది విషయం వేరే, కానీ మీరు ఆత్మస్థైర్యంతో ధైర్యంతో చెప్పే స్థాయిలో మీరుంటే రేపు పొద్దున కాంగ్రెస్ ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మేడం.